రాత్రి మిగిలిన అన్నంతో ఈ విధంగా ఇడ్లీ తయారు చేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా వస్తాయి. ఇక మినప్పప్పు వేయటం మీరే మర్చిపోతారు. Hello friends, welcome to Andhra Kitchen. రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకునే ఇడ్లీ కోసం ఒక కప్పు వరకు అన్నాన్ని మిక్సీ జార్లో వేసుకుని పావు కప్పు నీళ్లు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదే కొలతలతో తయారు చేసుకోండి, మీకు చాలా చక్కగా వస్తాయి ఇడ్లీలు అనేవి. ఇక్కడ నేను ఒక కప్పు అన్నం తీసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పు అన్నానికి అరకప్పు వరకు అటుకులు తీసుకోవాలి. కొంచెం మందంగా ఉన్న అటుకులు తీసుకోండి. ఈ అటుకుల్లో కూడా నీళ్లు పోసుకొని శుభ్రంగా కడగాలి. ఇక్కడ నేను కడిగిన అటుకుల్ని వేరే గిన్నెలోకి తీసుకొని నానబెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా అన్నాన్ని, ఈ అన్నాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత అటుకులను కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. అటుకులు చాలా అంటే చాలా మెత్తగా, బరగ్గా లేకుండా అటుకులను కూడా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ అటుకులను కూడా అన్నాన్ని ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, అదే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. ఈ గిన్నెలోకి ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే అటుకులు అలాగే అన్నం తీసుకున్నామో అదే కప్పుతో ముందుగా నేను అరకప్పు రవ్వ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ అండి. అరకప్పు అటుకులకు అరకప్పు రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు అన్నం తీసుకున్నాం కదా, ఒక కప్పు అన్నానికి ఒక కప్పు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. అంటే అన్నం అలాగే అటుకులు ఎంతైతే తీసుకున్నామో వాటికి సమానంగానే మనం ఇడ్లీ రవ్వ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రవ్వలో కూడా నీళ్లు పోసుకొని శుభ్రంగా ఇడ్లీ రవ్వని 2 సార్లు కడగాలండి. ఇడ్లీ రవ్వని కడిగిన తర్వాత ఆ నీటిని వంచేసుకొని ఇడ్లీ రవ్వని గట్టిగా పిండుకొని మనం అన్నం మిక్సీ పట్టుకున్నాం కదా, అన్నం అటుకులు ఆ గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇడ్లీ రవ్వ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఉప్పు కూడా పిండిలో బాగా కలిసే వరకు కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ మనం తయారు చేసుకుంటున్న ఇడ్లీలు అనేవి ఖుష్బూ ఇడ్లీలాగా చాలా గుల్లగా ఉంటాయండి, రుచిగా కూడా ఉంటాయి.
15 నిమిషాల తర్వాత ఇక్కడ నేను ఈ పిండిలోకి అంటే ఇడ్లీ వేసుకుంటున్నాం అనే ముందుగా అర ప్యాకెట్ వరకు ఇవి ఈనో వేసుకుంటున్నానండి. మొత్తం కూడా వేయటం లేదు, గుర్తుపెట్టుకోండి. ఈనో వేయటం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఈనోని స్కిప్ చేసుకొని వంట సోడా వేసుకోండి. ఈనో వేసుకొని కలుపుకునేటప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోండి, ఎందుకంటే మనం ఇందులో అటుకులు వేసుకున్నాం కదా, మనకి పిండి అనేది గట్టి పడుతుంది. కాబట్టి కొన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ పిండిని ఇడ్లీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్కి ఇక్కడ నేను నూనె రాసేసుకున్నాను. ఇడ్లీ ప్లేట్లలో ఈ విధంగా పిండి పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ప్లేట్లని పాత్రలో పెట్టేసుకుందాము. ఇడ్లీ పాత్రలో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చెయ్యి తడి చేసుకొని ఇడ్లీ ఉడికాయో లేదో చూసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత ఇడ్లీలను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చాలా అంటే చాలా చక్కగా వస్తాయండి. మినప్పప్పుతో కూడా పనిలేదు, మినప్పప్పుతో వేసుకుంటే మనకు ఎలా వస్తాయో అలానే ఉంటాయి ఇడ్లీలు అనేవి, గుల్లగా ఉంటాయి. మరి మీ అందరికీ అన్నం కాంబినేషన్తో, అన్నం అలాగే అటుకులు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ ఇడ్లీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.